Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు 3 BHK flat 1400 SFTలో మనకు సేల్కి వచ్చిందండి. 1.5 ఇయర్ ఓల్డ్ది. ఈ ప్రాపర్టీ వివరాలు వీడియో తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఎందుకంటే వీడియో వివరాలు మొత్తం పూర్తి డీటెయిల్స్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇది మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారండి ఇక్కడ. ఇది మనకు మణికొండ సెక్రటరేట్ కాలనీలో వస్తుందండి మనకు. ఇది ఫుల్ విత్ వుడ్ వర్క్ తోటి సేల్కి వచ్చింది. ఇది ఇక్కడ కబోర్డ్స్ కంప్లీట్ అయి ఉంది. ఇదంతా ఓపెన్ కిచెన్ అండి. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియా ఇచ్చారు ఇక్కడ. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి మనకి. ఇది యూటిలిటీ ఏరియా. మిగతా బెడ్రూమ్స్, బాత్రూమ్స్ మొత్తం చూపిస్తా చూడండి. ఇది కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూము. ఇది కంప్లీట్గా వుడ్ వర్క్ కంప్లీట్ అయింది. ఇది మనకు UDS వచ్చేసి 25 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. 1400 SFT, UDS 25 square yards, carpet area వచ్చేసి 1250 SFT. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. మనకి ఇక్కడ రెండు బెడ్రూమ్స్ ఇచ్చారు, లెఫ్ట్ ఒకటి, రైట్ ఒకటి. మనం ఇప్పుడు లెఫ్ట్ బెడ్రూమ్ చూద్దాము. ఇందులో మొత్తం కబోర్డ్స్ కంప్లీట్ అయి ఉంది. అటాచ్ బాత్రూమ్ ఉంటుంది ఇందులో. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ 10 ఫ్లాట్స్ అండి. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చింది. ఇది మనకు అన్యూజ్డ్ ఫ్లాట్ అండి. ఇది యూజ్ చేయలేదు ఈ ప్రాపర్టీ ఓనర్ వాళ్ళు. ఇది 320 స్క్వేర్ యార్డ్స్లో మొత్తం కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది మనకు మున్సిపల్ పర్మిషను, కార్ పార్కింగ్ ఉంది, బైక్ పార్కింగ్ ఉందండి. ఇది మణికొండ వెస్ట్ ఫేసింగ్లో వస్తుంది. Secretariat colony, 87 lakhs negotiable అండి. Thank you for watching.